మక్కల దుర్గయ్య, రామాజీపేట గ్రామం, యాదగిరిగుట్ట మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా. నేను ఆర్టీఐ కార్యకర్తగా పది ఇరవై సంవత్సరాల నుంచి నేను చేస్తూనే ఉన్నాను. ప్రతి సమస్య పైన నేను కొట్లాడుతూనే ఉన్నాను. ప్రతి అవినీతి పైన నేను ఫైట్ చేస్తున్నాను. ప్రతి పేదవాడికి ఏ సమస్య వచ్చినా నేను సర్వీస్ చేసి పెడుతున్నాను. ఒక ప్రభుత్వ ప్రభుత్వ అధికారులతో పేదవాళ్ళకు పని కావాల్సినటువంటి చేయాల్సినటువంటి రాజకీయ నాయకులు చేయనటువంటి పనులు నేను ఎన్నో చేపించి సామాన్య ప్రజలకు నేను దగ్గరగా ఉండి వాళ్ళకు అందుబాటులో ఉండి తా మండల ఆఫీసులో అందుబాటులో ఉండి వాళ్ళకి ఏ పనులు అంటే ఆ పనులు, క్యాస్ట్, ఇన్కమ్, కళ్యాణ లక్ష్మి, ఇంకా బ్యాంకు కానీ వగైరా వగైరా ఎన్ని రకాలటువంటి పనులైనా వాళ్ళు నన్ను అడగకుండా నా గ్రామస్తులు ఫలానా మండల ఆఫీస్ పరిధిలో కనపడితే నేనే వారిని ఏమిటికి వచ్చారు అని అడిగి వారి పనిని నేను తెలుసుకొని వారి పనిని వెంటనే అయ్యి చేసి పంపేటువంటి నేను ప్రజాసేవ సర్వీస్ కూడా చేశాను. ప్రభుత్వ భూములను కాపాడాను. ఇంకా ప్రజలకు మా గ్రామంలో గతంలో పదిహేను సంవత్సరాల క్రితం గోదావరి లక్కపురుగు వస్తే నేషనల్ హైవేపై జాతీయ ఉపాధి హామీ కూలీలను తీసుకుపోయి రెండు గంటలు నేషనల్ హైవేపై హైవేపై దిగ్బంధం కూడా చేయడం జరిగింది. దీనిపై అధికారుల దృష్టికి పోవడంతో మే ఇది గోదాము యాజమాన్యం వెంటనే దిగి వచ్చి లక్కపురుగును కట్టడి చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అదే అక్కడే ఉన్నటువంటి శివాలయం టెంపుల్ ముంగట ఆ బొగ్గు కూడా పోయడం జరిగింది ఒక పది పన్నెండు సంవత్సరాల క్రితము. ఆ బొగ్గు వల్ల ఆ దుర్గమ్మ గుడి కాడ కూర్చో కూర్చోలేనటువంటి పరిస్థితి ఉండేది. అప్పుడు బట్టలు కప్పుకునేది. ఆ పక్కన ఉన్నటువంటి ఇళ్లలోకి వాటర్ ట్యాంకులలో కూడా ఈ.